భారతరత్నం నేషనల్ పార్టీ తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ అశోక్ రాజు మాట్లాడుతూ, ఈవినింగ్ సార్. మరి తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్గా మీరు భారతరత్నం పార్టీ నుంచి నిలబడి ఉన్నారు, మరి చేస్తూ ఉన్నారు పదవిలో నుంచి కూడా. అదేవిధంగా ఎంతో మందిని అపాయింట్మెంట్ కూడా చేయడం జరిగింది. మరి ఇప్పటి వరకు ఎంతమందిని జాయిన్ చేశారు? ఇప్పుడు కొత్తగా ఈరోజు ఎవరిని జాయిన్ చేస్తున్నారు? మరి వాళ్ళ యొక్క లక్ష్యాలు ఏంటి? మరి బడుగు బలహీన పేద వర్గాలకు చెందినట్టుగా మీరు చెప్తూ ఉన్నారు. మరి చెప్పిన విధంగా రాబోయే దినాల్లో మరి పార్లమెంట్ కానీ అసెంబ్లీ కానీ ఏపీ రెండు స్టేట్లో మీరు వర్క్ చేస్తారన్నారు. వారి యొక్క విషయాలు కూలంకుషంగా చెప్పగలరని మనం చేస్తున్నాం సార్.
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. భారతరత్నం నేషనల్ పార్టీ అధ్యక్షుడైన ఎస్ శంకర్ గారి ఆదేశాల మేరకు తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ అయిన నేను ఎస్ అశోక్ రాజ్ ఈరోజు పొడిశెట్టి సందీప్ కుమార్ గారిని, ఆయన కవి, అభ్యుదయ గేయ రచయిత, ఆయన కాలేజీలో ఎన్నో ఉద్యమాలు చేశాడు. ఆయనకు ఈరోజు రంగారెడ్డి డిస్ట్రిక్ట్ స్టేట్ ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది. అందుకు సంతోషిస్తున్నాము. మా పార్టీ అన్ని పార్టీల కంటే భిన్నంగా పనిచేస్తుంది. బడుగు బలహీన వర్గాల వారికి ఉన్నత పదవులు ఇస్తూ ముందుకు సాగిస్తాము. మా పార్టీ బలోపేతానికి కృషి చేస్తాము. తెలంగాణలో జరగబోయే ఎంపీ కాంటెస్ట్కి సికింద్రాబాద్ నుంచి మన సందీప్ కుమార్ పోటీ చేస్తున్నాడు. అట్ the same ఆంధ్రాలో కూడా చాలామంది పార్టిసిపేట్ చేస్తున్నారు. త్వరలో ఢిల్లీ వెళ్ళి మా ఎన్నికల కమిషన్ చైర్మన్ గారిని కలిసి మెమోరాండం సమర్పించి ఆ ఫామ్స్ తీసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి వినుకొండ ఇన్ఛార్జ్ మాచర్ల రత్నం గారు, మాచర్ల మోహన్ రావు గారిని ప్రత్యేకంగా ఆహ్వానించాము. ఈ యొక్క కార్యక్రమాన్ని ఆయన కూడా ఇచ్చేశారు. వారు కూడా వినుకొండ నుంచి ఏపీలో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నారు. వారికి కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం సార్. Thank you. నమస్తే.
సార్, మీరు మీరు రంగారెడ్డి జిల్లా నుంచి నియమించబడ్డారు ఇప్పటి వరకు. మరి ఒక కవి అంటున్నారు. కవి అంటే మరి ఈరోజు ఆదికాలం నుంచి కూడా కవుల ద్వారా పేద బడుగు బలహీన వర్గాల వారి అభ్యున్నతికి కవులు ప్రతి దాంట్లో కూడా రాయటం జరిగింది. అదేవిధంగా భారతరత్నం పార్టీని కూడా మీరు ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనుకుంటున్నారు? మరి ఏ విధంగా మీ యొక్క విధి విధానం ఏంటిది? మరి ఇదివరకు ఏమైనా యూత్ లీడర్గా మీరు చేసి ఉన్నారా, లేకపోతే ఏదో నాయకత్వంలో వహించి మళ్ళీ దీంట్లో ఈ యొక్క విధి విధానాలు రావటం వల్ల దీంట్లో అపాయింట్మెంట్ తీసుకొని దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనుకుంటున్నారో మీరు కొద్దిగా చెప్పాలని కోరుతున్నాం సార్.
ముందుగా అందరికీ నమస్కారం. భారతరత్న జాతీయ అధ్యక్షుడు శంకర్ గారికి మరియు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు అశోక్ రాజు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా వారు చెప్పినట్లు నేను కవిని, అభ్యుదయ కవిని. చిన్నప్పటి నుంచి శ్రీశ్రీ మహాప్రస్థానం, కాళోజీ నారాయణరావు, నాగొడవ విప్లవ అభ్యుదయ కవితలు ఎన్నో చదివి ఒక స్ఫూర్తితోనే నేను ఒక బుక్ రాయ రాయడం జరిగింది, నా కవితాలోచనలను. అది అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా అందుబాటులో ఉంది. నాకేంటంటే సమాజం పైన ఉన్న ప్రేమ, పేద ప్రజలపైన ఉన్న అభిమానం, ఈ సొసైటీని చూస్తుంటే నాకు చాలా చిత్ర విచిత్రంగా ఉంది. ఇంకా పేదవాడు పేదవాడుగానే ఉన్నాడు, ఇల్లు లేనోడు ఇంకా రెంట్లు కట్టుకుని బతుకుతున్నాడు, ఇంకా ఏంటి ఈ దుస్థితి మనకి అని చెప్పేసి నేను నాలో నేను చాలా వేదనకు గురయ్యేవాడిని. ఎందుకంటే ఈ దుస్థితి రాజకీయాల ద్వారానే వస్తుంది. ఈ రాజకీయాల నాయకులు అందరూ చెత్త చెత్త మొత్తము. ఎందుకంటే ఇప్పుడున్న కులాల మనుషులకి మనుషులకి మధ్య భేదాలు సృష్టించి సంపాదించుకునే సంపాదించుకోవడం గురించి, వాళ్ళ ఉన్నతి గురించి ఉన్నారు తప్ప ఎవరికి మేలు చేసింది పేద ప్రజలకి ఏది లేదు. సోదరులారా, నేను ఒకటి చెప్పదలుచుకుంటున్నా, రాజకీయాలలో చైతన్యం రావాలి, రాజకీయ స్ఫూర్తి ప్రతి యువకుడిలో ఉండాలి. కాబట్టి నేను తప్పకుండా రాజకీయాల్లోకి రావాలని గతంలో నేను తెలంగాణ ఉద్యమంలో పనిచేసినప్పుడు ఎన్నో లాఠీ దెబ్బలకి గురైన, ఎన్నో కేసులు పెట్టించుకున్న ఆ రోజు తెలంగాణను సాధించుకున్నాం. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఎటువంటి మార్పు లేదు. మేము ఒక్కరొక్కరుగా కొన్ని వేల మంది అయ్యాము, వేల మంది సైనికులుగా మారి ప్రజలు ప్రజలకి ఎటువంటి డిమాండ్లు ఉన్నాయో అవన్నీ నెరవేర్చేయడానికి మేము కృషి చేస్తామని చెప్పేసి మా జాతీయ అధ్యక్షుడు గారికి, రవి గారికి, మరి తెలంగాణ అధ్యక్షుడికి అశోక్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇప్పటి రాజకీయ వ్యవస్థ మత విద్వేషాలు రెచ్చగొడుతున్నాయి. ఇప్పటి రాజకీయ వ్యవస్థలు అవినీతికి పాల్పడుతున్నాయి. అలాంటి రాజకీయ వ్యవస్థలని తరిమి కొట్టాలని చెప్పేసి నేను భారత రత్నం పార్టీ ద్వారా మీ ముందుకి చెప్పడం జరుగుతుంది. సోదరులారా, మనం ఉద్యమించే టైం వచ్చింది. ఈ ఈ పాతకాలపు ఈ అవినీతికరమైన రాజకీయ నాయకులని నమ్మకండి. వీళ్ళు అస్తవ్యస్తకు గురి చేస్తున్నారు. మనం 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 మన బడుగు బలహీన వర్గాల నుంచి వద్దాం. నాది బీసీ కమ్యూనిటీ. ఇప్పటి వరకు బీసీ కమ్యూనిటీలో చాలా మనమే ఎక్కువ ఉన్న మన కమ్యూనిటీని చాలా దెబ్బతీయడం జరుగుతుంది. ఎస్సీ, ఎస్సీ, బీసీ బడుగు బలహీన ప్రజలు రావాలి ముందుకి. మన పార్టీ పిలుపునిస్తుంది. అశోక్ రాజు గారి నేతృత్వంలో, తెలంగాణ అశోక్ రాజు గారి నేతృత్వంలో మీరందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తున్నాను. సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేయడానికి లో నేను చేస్తున్నాను కాబట్టి దయచేసి ఆక్రోశం వస్తుంది నాకు. ఇదంతా చూసి చూసి చదివి చదివి ఏం చూసినా ఎక్కడ ఉద్యోగాలు లేవు విద్యార్థులకి. కాబట్టి ఇంకా నేను నెక్స్ట్ టైం బాగా ప్రిపేర్ అయ్యి నేర్చుకుని ఉపన్యాసాలు ఇస్తానని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Good evening sir. మరి వినుకొండ స్టేట్ ప్రెసిడెంట్గా భారతరత్నం పార్టీ నుంచి మీరు చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ కూడా మీరు అపాయింట్మెంట్ తీసుకోవడం జరిగింది. మరి ఇప్పటి వరకు మీరు విలేజ్లో వెళ్ళారు. మరి ఆ ప్రాంతంలో, ఆ జిల్లాలో మీరు మీ యొక్క విధి విధానాలు ఏంటి? మరి ఏ విధంగా ఎవరిని అప్రోచ్ అయ్యారు? యూత్కి మీ ఇచ్చే సందేశం ఏంటి? ఉమెన్స్కి మీరేం సందేశం ఇస్తారు? మరి అక్కడున్న రైతులకి మీరేం సందేశం ఇస్తారు? మీ భారతరత్నం పార్టీ నుంచి మేము అడుగుతున్నాం సార్, చెప్పండి.
భారతరత్న నేషనల్ పార్టీ అధ్యక్షుడైన శంకర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ హైదరాబాదు ఆధ్వర్యంలో అశోక్ అశోక్ రాజు గారు మాకు గతంలో భారతరత్న పార్టీ తరఫున ప్రెసిడెంట్గా ఇచ్చారు. తర్వాత పల్నాడు జిల్లాకి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. నా యొక్క ప్రజాసేవ, ప్రజలకి ఆదుకోవాలని నా కోరిక. నా ఆ పరిస్థితిలో నేను పనిచే పనిచే పనిచేయదలుచుకున్నాను. మీడియా మిత్రులకి, వచ్చిన వారికి నా ధన్యవాదాలు, పెద్దలకి నా ధన్యవాదాలు.